ఓం నమో భగవతే రుద్రాయ. మీరు ఉద్యోగం కోసం ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా సరే ఆ ఉద్యోగము రాకపోగా మీరు వెళ్తున్నటువంటి ఇంటర్వ్యూస్లో కూడా ఫెయిల్ అవుతూ ఉంటే ఈ చిన్నపాటి తాంత్రిక పరిహారం ఆచరించి మీరు ఈసారి ఇంటర్వ్యూకి వెళ్ళి చూడండి. ఖచ్చితంగా మీరు ఆ ఇంటర్వ్యూలో విజయం సాధించడము, మీకు మీరు చదివినటువంటి దానికి సరైనటువంటి ఉద్యోగం రావడము కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఆ పరిహారం ఎలా చేయాలి అంటే, మీరు ఏ రోజైతే ఇంటర్వ్యూకి వెళ్తారో ఆ రోజు మీ యొక్క పూజా మందిరంలో చక్కగా మందారం నూనెను మీరు పూజా స్టోర్లో అడిగి తెచ్చుకుని మీరు ఒక దీపారాధన చేయండి. దీపారాధన మీరు ఆవు నెయ్యితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఏ నూనెతోనైనా సరే మీరు దీపారాధన చేసి ఆ దీపంలో దీపం నూనెలో మీరు మందారం నూనెను ఒకటి లేదా రెండు చుక్కలను కూడా వేయాలి. వేసి ఓం శర్మణే నమః.